శని త్రయోదశి శని పూజకు అత్యంత పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది హిందువుల ఆరాధ్య దైవం శనికి ఇష్టమైన రోజు. హిందూ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అతను ఖగోళ నవగ్రహాలలో అత్యంత ముఖ్యమైన గ్రహాలలో ఒకడు. అతను శనివారం లార్డ్ అని పిలుస్తారు మరియు అతని పేరు ఏడవ రోజు అంటే శనివారం సూచిస్తుంది. అందుకే శనివారం నాడు వచ్చే త్రయోదశిని శని త్రయోదశి అంటారు. ఈ రోజున శనిదేవుడిని అత్యంత భక్తితో ప్రార్థిస్తే అతను తన భక్తులకు శాంతిని అనుగ్రహిస్తాడు మరియు వారు పెద్ద ప్రమాదాలు లేదా ప్రాణాపాయ ప్రమాదాలను అధిగమిస్తారు. శని యొక్క ప్రతికూల ప్రభావంతో బాధపడుతున్న వ్యక్తులు లేదా శని అర్ధాష్టమ శని, అష్టమ శని లేదా దాని అంతర్దశ యొక్క సాడేసాతి కాలంలో ఉన్న వ్యక్తులు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి శని త్రయోదశి పూజను నివారణ చర్యలుగా చేయడం మంచిది. కష్టతరమైన భగవంతుడు ప్రజలకు సంతోషాన్ని, శాంతిని అనుగ్రహించే రోజు. అందువల్ల శని యొక్క ప్రతికూల ప్రభావాలను శూన్యం చేయడానికి శని త్రయోదశి నివారణ చర్యల కోసం ప్రజలు వేచి ఉంటారు. పాలించే దేవతలు ఈరోజు శని భగవానుడికి చెందినది మరియు అతనిని ప్రార్థించడం శనిగ్రహం యొక్క దుష్ప్రభావంతో బాధపడుతున్న వ్యక్తులకు ఓదార్పును ఇస్తుంది. ఇది చాలా పవిత్రమైన రోజు మరియు ఈ రోజున స్వామిని ప్రార్థించడం చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. శని మంత్రం: నీలాంజన సమభాసం రవి పుత్రం యమగర్జం ఛాయ మార్తండ సంభూతం తన్ నమామి శనైశ్చరం. శని త్రయోదశి నాడు చేయవలసినవి: శని దోషం యొక్క దుష్ప్రభావాలను తొలగించడానికి, తగ్గించడానికి శనిదేవుడిని ఆరాధించండి. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు ఉపవాసం పాటించాలి. శనిని ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు శని దోష పూజ చేయాలి. గ్రహం శాంతించేందుకు శని శాంతి పూజను ఆచరించడం మంచిది. శని త్రయోదశి రోజున శని త్రయోదశి పూజల్లో భాగంగా ప్రజలు తైలాభిషేకం చేయాలి. శనిదేవుని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని నల్ల గ్రాముల 100 గ్రాముల అల్లం నూనె ప్యాకెట్, 1 కిలోల బొగ్గు, ఒక చిన్న నల్ల రిబ్బెను, 8 ఇనుప మేకులు, కొన్ని నవధాన్యములు కట్టి ఆలయ పూజారికి దానం చేయండి లేదా ప్రవహించే నీటి వనరులో వేయండి. ఒక కాకికి ఆహార పదార్థాలను అందించడం మరియు అవసరమైన వారికి ఆహారం ఇవ్వండి. ఈ శనివారం నాడు నూనె, తోలు గొడుగు, నవధాన్యములు మొదలైన వాటిని కొనకండి. పేద ప్రజలకు ఉప్పు భోజనంతో పాటు బియ్యం పంపిణీ చేయండి. శనివారం పేదలకు నల్ల బట్టలు పంపిణీ చేశారు. శని దేవుడిని ప్రసన్నం చేసుకోవడానికి శని మంత్రాన్ని పఠించాలి. శని దేవుడు మరియు అతని ప్రభావాలు మన జీవితంలో ప్రతి శరీరం శని భగవాన్ గురించి భయపడుతుంది. జన్మజాతకంలో సరిగ్గా ఉండబడకపోతే అతని ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి. మరి మన రోజువారీ జీవితంలో కష్టాలను కలిగిస్తాయి. అయితే అతను శని భగవానుడి అంశాల నుండి తప్పించుకోలేడు. మకరం మరియు కుంభము అతని స్వంత గృహములు. అతను తులాల్లో ఉచ్ఛ్వాసము మరియు మేషరాశిలో ఉద్దేశపూర్వకంగా ఉంటాడు. పుషమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలలో జన్మించిన స్థానికుల శనిచే పాలించబడతారు. వారి జీవితం శని మహాదశ నుండి ప్రారంభమవుతుంది. జన్మజాతకంలో శని 4, 6, 8, 12 గ్రహాలలో స్థాపితమైతే లేదా జాతకుడు శని మహాదశతో నడుస్తున్న లేదా మేషరాశిలో ఉన్నట్లయితే ఎక్కువ కష్టాలను కలిగిస్తుంది. మరి స్థానికుని నియంత్రణకు మించిన కష్టాలను ఎదుర్కొంటుంది. శనిని ప్రసన్నం చేసుకోవడానికి స్థానికుడు శనివారాల్లో శనికి జపం 19,000 మరియు సాధారణ ప్రార్థనలు చెయ్యాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.